Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మీర్పేట్ పీఎస్ పరిధిలో దొంగల కలకలం. శ్రీ గాయత్రి నగర్లో 19వ వార్డులో ఇంటి నంబర్ 12/13 ఇంటిలో గుర్తు తెలియని వ్యక్తులు తాళం వేసి ఉన్న ఇంట్లో ఓనర్ షేక్ రెహానా బేగం ఇంటిలో లేని సమయంలో దొంగతనానికి పాల్పడి సుమారు 20 తులాల బంగారం, నగదు తీసుకెళ్లడం జరిగింది. ఆ కుటుంబ సభ్యులు వచ్చి చూడగా తాళం పగిలి ఉండటం చూసి వెంటనే మీర్పేట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే పోలీస్ సిబ్బంది క్లూస్ టీం వచ్చి కేసు దర్యాప్తు చేయడం జరిగింది. మీర్పేట్ సిఐ కాశీ విశ్వనాథ్ నిందితులను త్వరలోనే పట్టుకొని శిక్షిస్తామని కుటుంబ సభ్యులతో చెప్పడం జరిగింది.
మీ బట్టలన్నీ తీసేసుకోండి బాబు. తీసేయను.
అన్న సరేనా?